అందరి హీరోల గురించి చర్చలు జరిగే టైంలో అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడుకుంటున్నారు. ఆయన నెక్స్ట్ లైనప్ ఏంటి అని. ప్రజెంట్ అట్లీ గారితో ఒక సినిమా చేస్తున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో అది రిలీజ్కి సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇది పాన్ ఇండియా రేంజ్ సినిమా. ఆ తర్వాత rajamouli గారితో అంటే మహేష్ బాబు గారితో ఈ సినిమా అయిపోయిన తర్వాత next pan India cinema Allu అర్జున్తో ఉండబోతుంది అనేది ఒక న్యూస్. rajamouli గారు అల్లు అర్జున్ కాంబినేషన్లో వచ్చే ఆ సినిమా గురించి చెప్పాలి అంటే ఇప్పుడు already globe trotter working title Mahesh Babu cinema అంటే రేపో ఎల్లుండో వస్తుంది టైటిల్. ప్రజెంట్ అయితే అది ఆ సినిమా ఏదైతే ఉందో మొన్న పెద్ద సెట్ వేసి ఒక లక్ష మందితో చాలా గ్రాండ్గా టైటిల్ లాంచ్ చేద్దాం అనుకుంటున్నారు. అప్పటి నుంచి మొదలు పెడితే ఇంకా ఆ సినిమా వచ్చే వరకు మనకి ఒక అంచనాలు అనేవి ఉంటాయి. కాకపోతే ఈ సినిమా నూట ఇరవై లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతుంది కాబట్టి అప్పటికే ఆయన ఇంకా నెక్స్ట్ లెవెల్ డైరెక్టర్, అంటే లైక్ ఒక హాలీవుడ్ జేమ్స్ కెమెరూన్, ఇప్పుడు మన అవతార్ డైరెక్టర్ గురించి ఎలా మాట్లాడుకుంటున్నామో రేపటి రోజు ప్రపంచం మొత్తం కూడా rajamouli గారి గురించి అలా మాట్లాడుకుంటుంది. అలా మాట్లాడుకున్న టైంలో దానికంటే ముందు ఇదే ప్యారలల్ ఇదే సిట్యువేషన్లో అట్లీ తీయబోయే సినిమా ఏదైతే ఉందో అది కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ మాట్లాడుకుంటారు. Why because దాంట్లో ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ అందరూ పనిచేస్తూ నెక్స్ట్ లెవెల్లో ఎక్కడికో తీసుకెళ్తున్నారు దాన్ని. అది ఒక మంచి లైక్ ఎట్లా చెప్పను, ఒక హై సూపర్ పవర్స్ ఉన్నటువంటి హీరో ఆ క్యారెక్టర్ని డిజైన్ చేస్తున్నారు. లైక్ థోర్, హల్క్, మనం అవెంజర్స్లో చూసిన మనుషులు ఎలాగైతే ఉన్నారో అలాంటి ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ఇతను అని డిజైన్ చేయడం జరిగింది. సో ఆ సినిమా తర్వాత ఈయన క్రేజ్ పెరిగిపోతుంది, ఈ సినిమా తర్వాత rajamouli క్రేజ్ పెరిగిపోతుంది. నెక్స్ట్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఉండే ఆ సినిమా ఇంకా ప్రపంచాన్ని ఊపేస్తుంది. అదొక పార్ట్. నెక్స్ట్ సంజయ్ లీలా బన్సాలి హీరామండితో ఎంత పెద్ద సక్సెస్ అందుకున్నారో మనకు తెలుసు. ఇప్పటి వరకు the highest budget పెట్టినటువంటి వెబ్ సిరీస్లలో హీరామండి ఒకటి. ఆర్ట్ పరంగా చూసుకున్న అసలు ఆస్కార్ రేంజ్ వెబ్ సిరీస్ అది. సంజయ్ లీలా బన్సాలి తీసే సినిమాలన్నీ అలాగే ఉంటాయి. మరి ఆయన అల్లు అర్జున్తో జతకట్టబోతున్నాడు అంటే అది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మాస్ సన్నివేశాలు చిత్రీకరించడంలో ఆయన దిట్ట. మనం ఆల్రెడీ గోలియోంకి రాస్లీలా, రామ్లీలా చూసాం, ఇంకా అంతకుముందు చాలా చూసాం. ఈవెన్ ఇప్పుడు నెక్స్ట్ లవ్ అండ్ వార్ అదొకటి. హీరామండిలోనూ కూడా యాక్షన్ సన్నివేశాలు, యుద్ధ సన్నివేశాలు అండ్ ఎమోషన్స్ అన్నీ కూడా ఉన్నాయి, ప్రతి సినిమాలోనూ ఉంటాయి. ఈవెన్ పద్మావత్, దేవదాస్ ఇలాంటి సినిమాలని బా బాజీరావు మస్తాని మనం మర్చిపోలేము.
సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే అతనితో అల్లు అర్జున్ జతగట్టపోతే అది ఏ లెవెల్లో ఉంటుంది అంటే రాజుల కాలపు ఏమైనా ఉంటుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఇప్పటివరకు ఒక రాజులాగా యుద్ధం చేసినటువంటి సినిమాలు ఏం చేయలే, అదొక్కటి మిగిలిపోయింది. సంజయ్ లీలా బన్సాలి రాజుల అండ్ యుద్ధము అంతఃపురాలు అంటే ఆయన పిక్చరైజేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అల్లు అర్జున్ అందులో కూడా చాలా బాగుండే అవకాశం ఉంది. ఆ తర్వాత లైనప్లో చూసుకుంటూ పోతే కొరటాల శివ గారితోనూ ఒక సినిమా చేయాలి, బోయపాటి గారితోనూ ఒక సినిమా చేయాలి. మరి ఇవన్నీ ఎప్పుడు అవ్వాలి? నాకు తెలిసి టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు లైనప్ మాత్రం చాలా నీట్గా పెట్టుకున్నాడు Allu Arjun. Step by step step by step next next సినిమాలు పెట్టుకొని టాప్ డైరెక్టర్స్ అందరినీ లిస్ట్లో పెట్టుకొని ప్రజెంట్ అయితే బిజీగా ఉన్నాడు. మరి అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్లో సినిమా ఇప్పట్లో ఉంటుందా లేక ఐదు పదేళ్ళ తర్వాత ఉంటుందా అనేది మాత్రం తెలియదు. ప్రజెంట్ అయితే ఇదే సమాచారం. అల్లు అర్జున్ లైనప్ చూసుకొని చాలామంది హీరోలు కుళ్ళుకుంటున్నారు. ఎందుకంటే అసలు అన్నీ ఇప్పుడు Rajamouli cinema obviously hit, Sanjay Leela Bhansali కళ్ళు మూసుకుంటేనే హిట్, అట్లీ సినిమా ఆల్రెడీ కనబడతా ఉంది దాని రేంజ్. ఆ తర్వాత కొరటాల శివ గారి సినిమా అంటావా ఖచ్చితంగా హిట్. అండ్ నెక్స్ట్ అట్లా చూసుకుంటూ పోతే మళ్ళీ బోయపాటి అండ్ అల్లు అర్జున్ కాంబినేషన్ సరైనోడు మంచి ఇది ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, అది కూడా అలాగే ఉంటుంది. సో ఈ పార్ట్లో చూసుకుంటూ పోతే భారీ యాక్షన్ సన్నివేశాలు, భారీ యాక్షన్ సీన్స్ నాకు తెలిసి ఇంకో ఐదారేళ్ళు ఆయన రోప్స్ మీదే ఉండాలి. ఎందుకంటే ఈ లెవెల్ డైరెక్టర్స్తో ప్లాన్ చేసేటప్పుడు ఆ లెవెల్ సినిమాలే ఉంటాయి కాబట్టి యాక్షన్ సన్నివేశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఆయన లైనప్ మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ప్రభాస్కి ఎలాంటి లైనప్ ఉందో సేమ్ అల్లు అర్జున్ కూడా అలాంటి లైనప్పే ఉంది. నెక్స్ట్ పాన్ ఇండియా లెవెల్లో అల్లు అర్జున్ని మనం ఇంకా పెద్దగా చూస్తాం, వీలైతే ఆస్కార్లో కూడా చూడొచ్చేమో చెప్పలేం. Thank you so much.